హలో అండి అందరికీ, welcome back to Anu K R vlogs. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక్క కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని సూజీ ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఒక్క కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక్క కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. విస్కర్తో మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. ఆలోపు మనం ఇందులోకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని తీసుకునే లోపు ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా రవ్వ అనేది మెత్తబడింది. ఇందులోకి ఒక్క కప్పు వరకు నేను బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి తక్కువగా వేసుకుంటే కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక చిన్న సైజ్ ఆనియన్ని కూడా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, ఒక గుప్పెడు పల్లీలు, వేయించుకున్న పల్లీల్ని తీసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని తీసుకొని నలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా నలుపుకొని తీసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది పిండికి పట్టి రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇదే విధంగా మనం పిండిని ప్రెస్ చేసుకుంటూ కలిపితే సరిపోతుంది. మీకు కావాలి అనుకుంటే పల్లీలు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మొత్తానికి వేసుకోకుండా కూడా తీసుకోవచ్చు. పిండిని మంచిగా మర్దన చేసుకుంటూ చేతిని తడి చేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే వాటర్ని వేసుకొని పిండిని మంచిగా కలుపుకొని తీసుకుంటున్నాను. అప్పం ప్రిపేర్ చేయడం కోసం ఒక కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కవర్కి మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని పిండిలో నుంచి చపాతీ ముద్ద సైజ్ అంత పిండిని తీసేసుకోవాలి. ఈ విధంగా లేకపోయినా పొడి పిండి సహాయంతో మనం చపాతీలాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఈ విధంగా కొత్తగా ఈ రెసిపీని ట్రై చేయండి, రుచి చాలా బాగుంటుంది. నెమ్మదిగా ఈ విధంగా ప్రెస్ చేసుకొని తీసుకోవడమే. చపాతీ కర్రతో చేసుకున్న సన్నగా చాలా బాగా వస్తాయి పర్ఫెక్ట్గా. నేనైతే సింపుల్గా కవర్ పైన ఈ విధంగా ప్రెస్ చేసుకొని తీసుకుంటున్నాను.
ఆయిల్ లేకుండా పొడి పిండి సహాయంతో చేసుకున్న హెల్దీగా రుచిగా చాలా బాగుంటుంది. ఉప్మా చేసినంత సమయంలోనే ఈ రెసిపీని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా ప్రిపేర్ చేయాలి ఏమైనా అనుకుంటే తప్పకుండా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేయండి. చట్నీతో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకున్న రుచి చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ. నువ్వులు పల్లీలు వేసాము కాబట్టి హెల్దీగా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనం కవర్ నుండి సపరేట్ చేయడం కూడా చాలా సులువు. ఈ విధంగా చేసేసుకొని స్టవ్ పైకి పెనాన్ని ఉంచేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న అప్పంని వేసేసి మంచిగా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. మీడియం టు హై ఫ్లేమ్లోనే కాల్చుకొని తీసుకోవాలి. వీటిని మనం షాలో ఫ్రై లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్తీగా ప్రిపేర్ చేయడం కోసం ఆయిల్ ఏం ఎక్కువ వేయట్లేదు, ఒక స్పూన్తో మాత్రమే ఒక అప్పంని కాల్చుకొని తీసుకుంటున్నాను. అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. రుచి చాలా బాగుంటుంది. తక్కువ సమయంలో ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్లో ఇంకా ఇలాంటి మరెన్నో రెసిపీస్ ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే please subscribe. Thanks for watching.